జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన లైబ్రరీని ప్రారంభించి సబ్ డివిజన్ పరిధిలోని 5 మండలాల ప్రాథమిక పాఠశాలలకు సిఎస్ఆర్ నిధుల ద్వారా విద్యార్థుల కోసం 600 డ్యూయల్ డెస్క్ బెంచీలు మంత్రి శ్రీధర్ బాబు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలకు కావాల్సిన అవసరాల గురించి మంత్రి ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా తయారు చేస్తామని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు ఉచితంగా 2 జతల బట్టలు, పుస్తకాలు అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Rahul Sharma, sub collector Mayank Singh, జిల్లా విద్యాశాఖ అధికారి రాజేంద్ర, పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ లైబ్రరీయా? లైబ్రరీ ఇప్పుడు లైబ్రరీలా కనబడాలి, స్కూల్ క్లాస్ రూమ్ లా కనబడాలి. మధ్యలో టేబుల్ పెట్టాలా, 2-3 టేబుల్ పెట్టాలా, పక్కన అక్కడ వరకు చైర్లు పెట్టాలా, ప్లస్ ఇట్లాంటి షెల్ఫ్లు కావాలి. ఇది ఇమ్మీడియట్ గా చేంజ్ చేయండి, దాని రిక్వైర్మెంట్ పంపించండి.
ఇట్లా అన్నా. कितना बनाए थे।
Thank you.